మేషరాశి. ఈ రాశి వారికి ఈ మాసము విశేషమైనటువంటి యశస్సు, రాజగౌరవము, ఉత్తమమైనటువంటి కీర్తి సూచిస్తున్నాయి. ఆర్థికపరమైనటువంటి లాభము, చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి స్థిరాస్తి వ్యవహారముల యందు సానుకూలత ఏర్పడటము, స్థిరాస్తిని మీరు అమ్మాలనుకున్నటువంటి స్థిరాస్తి అమ్ముడుపోయి మీకు ఆనందాన్ని కలిగించటము, ఒక శుభకార్య నిమిత్తమై మీ ఇంట్లో చర్చలు జరగటము సూచితమవుతున్నది. అనుకోని అనూహ్యమైనటువంటి కొన్ని ప్రయాణాల వలన చిన్నపాటి ఆరోగ్య సమస్య వస్తున్నా అది తాత్కాలికమే అవుతుంది. ప్రభుత్వ ఉద్యోగులకు అధికారుల అండదండలు లభించి ఒక అసాధ్యమనుకున్నటువంటి కార్యము మీ యొక్క మేధస్సుతోటి పూర్తి చేసి ఎంతో చక్కటి గౌరవాన్ని, కీర్తి ప్రతిష్టలను మీరు సంపాదించేందుకు అవకాశం ఏర్పడుతుంది. గృహ నిర్మాణ పనులు వేగవంతమవుతాయి. చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఒక శుభకార్యము, అంటే ఒక గృహప్రవేశము, ఇంట్లో ఒక కళ్యాణానికి సంబంధించినటువంటి ఒక మంచి వార్త మీరు ఇంట్లో చర్చలు చేసేందుకు అవకాశం ఏర్పడుతుంది. తీర్థయాత్రలు చేయడం జరుగుతుంది. ఎప్పుడో పెట్టినటువంటి కొన్ని పెట్టుబడులు, చాలా కాలం నుంచి ఏమిటి పురోగతి లేదు అనుకున్నటువంటి కొన్ని పెట్టుబడులు మీకు విశేషమైనటువంటి ఒక లాభాన్ని ఈ మాసంలో మీకు చూపించేందుకు అవకాశం ఏర్పడుతోంది. విద్యార్థులకు అనుకూలమైనటువంటి సమయం, రాజకీయ నాయకులు కొంచెం ఆచితూచి ఉండాల్సినటువంటి సమయం, వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉండేటువంటి మంచి సమయం నడుస్తున్నది. ఈ రాశివారు మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి 16 ప్రదక్షిణలు చేయడం, దుర్గాదేవి ఆలయంలో ప్రతి మంగళవారము ఒక నిమ్మడొప్పలో దీపం పెట్టుకుని ఇంటికి రావడము చాలా విశేషమైనటువంటి సత్ఫలితాలను ఇస్తుంది. మాసంలో ఒక శనివారం నాడు వీరు ఏలినాటి శని కారణం చేత చిన్నపాటి మానసికమైనటువంటి సమస్యలు తలెత్తుతున్నప్పటికీ అంతా సానుకూలంగానే ఉంటుంది అని మనం చాలా స్పష్టంగా చెప్పవచ్చు. నిర్భయంగా ఉండడానికి, కార్య సాఫల్యత ఏర్పడటానికి నెలలో ఒక శనివారం ఆంజనేయ స్వామి వారికి ఆకుపూజ చేయించుకోవడం, ఒక శనివారం నాడు శనేశ్వరుడికి 27 ప్రదక్షిణలు నవగ్రహాలకి చేసుకోవడము చాలా విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ఈ రాశివారు ఈ ఫలితాలను, ఈ పరిహారాలను ఆచరించి చక్కటి సత్ఫలితాలు పొందాలి అని ఆశిస్తూ.